ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లాలోని రావికమతం అనే గ్రామం మరియు మండల్ హెడ్ క్వార్టర్స్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి నూతనంగా నిర్మించిన ఆలయంలో 2025వ సంవత్సరం మార్చి 2వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం చాలా ఘనంగా జరిగిందండి. Welcome to Anu family Telugu traveller. అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో పాటు చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఈ ఆలయం లోపల 4 నిర్మించారండి. మరి ఈ వీడియో ద్వారా ఈ ఆలయాన్ని ఇప్పుడు మొత్తం చూసేద్దాం రండి. అమ్మవారి వాహనం అండి, గర్భగుడి. ఇంకా అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ జరగలేదు. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తారంట. ఆ ప్రతిష్ఠ చేసే దగ్గర మనం నవధాన్యాలు, అలాగే నవరత్నాలు, పంచలోహాలు ఇలాంటివన్నీ కూడా వెయ్యొచ్చు. vasavi kanyaka parameswari అమ్మవారి విగ్రహం అండి. గర్భగుడి లోపలికి వచ్చాము. ఇక్కడ కూడా నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు అన్నీ కూడా మనం అక్కడ వేయొచ్చు. ఆలయం లోపల చిన్న చిన్న ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఇది వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం. బయట ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాం పదండి, అక్కడ కూడా ఏం జరుగుతుందో చూద్దాము. భక్తులైతే చాలామంది వచ్చారండి. చూసారు కదా, ఇక్కడ ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ కూడా మనం నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు వేయచ్చు. అక్కడ పల్చని రాగి రేకులు కూడా ఇస్తున్నారండి. వాటి మీద మన కుటుంబ సభ్యుల పేర్లు అవి రాసి అక్కడ పెట్టచ్చు. వీళ్ళందరూ కూడా నవధాన్యాలు వేయడానికి వచ్చారు ధ్వజస్తంభం దగ్గరికి. చూసారు కదా భక్తులు ఎంతమంది ఉన్నారో. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Anu family Telugu traveller ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన తర్వాత ఆల్ నోటిఫికేషన్స్ని ప్రెస్ చేస్తేనే మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ ఆలయం బయట నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు అవన్నీ కూడా బయట అమ్ముతున్నారండి. మేము కూడా అక్కడ కొనుక్కొని వేసాము. ఇక్కడ చూడండి, వెండిది ధ్వజస్తంభం అలాగే యంత్రం ఉన్నాయి. ఈ రెండింటిని కూడా ఇప్పుడు ముహూర్తం టైంకి నవధాన్యాలన్నీ వేసాం కదా, అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. ముహూర్తం టైంకి విగ్రహాన్ని కాదండి, యంత్రాన్ని ప్రతిష్ఠ చేస్తారంట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అదేనండి యంత్రం. ముహూర్తం టైంకి అన్ని చోట్ల ఒకేసారి యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు. పిల్లలు కూడా ఇక్కడ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. ఇది మూషికం అండి. వినాయకుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అలాగే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. చూసారు కదా, అన్ని చోట్ల ఇలాగా యంత్ర ప్రతిష్ఠ అయితే జరిగిపోయింది. ఇక్కడ చూడండి, అందరూ కూడా చీర కొంగు పట్టుకొని నించున్నారు. ఎందుకంటే పైనుండి, గోపురం పైనుండి భక్తులందరూ తెచ్చిన బూరెల్ని ఒక్కసారిగా వేస్తారంట. అలా వేసిన ప్రసాదాన్ని అందరూ కూడా చీర కొంగుతో పట్టుకుంటున్నారు. చూసారు కదా భక్తులు ఎంతమంది ఉన్నారు.
ఇక్కడ కనిపిస్తుంది మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు కూడా బూరెల్ని చీరకొంగుతో పట్టుకోవడానికి వచ్చారు. వాళ్ళ చేతిలో చూసారు కదా, బూరెలన్నీ చాలా ఉన్నాయి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. ఎండ ఉన్నా కూడా భక్తులందరూ కూడా ప్రసాదం కోసం అలాగే చీర కొంగు పట్టుకొని నించున్నారు. నేను కూడా నా చీర కొంగుతో ఒక బూరెనైతే పట్టుకున్నాను. చూసారు కదా, చూడండి ఎంతమంది భక్తులు కింద నించొని అలా ఎండలో ఉన్నారో. చాలామంది భక్తులు ఉన్నారండి. చాలామంది భక్తులు వచ్చారు విగ్రహ ప్రతిష్ఠ చూడడానికి. ఇందాక మీకు చెప్పాను కదా, రాగి రేకు మీద మన కుటుంబ సభ్యుల పేర్లు రాసి యంత్ర ప్రతిష్ఠ జరిగే దగ్గర వేయొచ్చని. మా మామయ్య గారు అందరి పేర్లు రాస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం ధ్వజస్తంభాన్ని చూసేద్దాం పదండి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే ధ్వజస్తంభం. చూసారు కదా ఎంత పెద్దదుందో. ఇక్కడ చూడండి, వెండి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడైతే ప్రతిష్ఠ జరిగిపోయిందండి. ఈ ఆలయం లోపల 4 ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఇది వెంకటేశ్వర స్వామి వారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఇప్పుడు సూర్య భగవానుడు. ఇక్కడ కూడా విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగిపోయింది. ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ జరిగిపోయింది. ఇక్కడ వినాయకుడి ప్రతిష్ఠ జరిగిపోయింది. 4 ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, మీకు 4 ఉప ఆలయాలు చూపించాను. ఇంకా దర్శనాలు అయితే స్టార్ట్ అవ్వలేదండి, విగ్రహ ప్రతిష్ఠ మాత్రమే జరిగింది. ఇంకా విగ్రహాలకి అలంకరణ జరగాలి. అలాగే కళ్ళకి కట్టిన ఆ క్లాత్ని కూడా రిమూవ్ చేసిన తర్వాత అప్పుడు మనం దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మధ్యాహ్నం అన్న సమారాధన కూడా జరిగిందండి. చూసారు కదా, చాలామంది భక్తులు ఉన్నారు. ఇక్కడ జరిగిన హోమంలో హోమగుండాలు 4 పెట్టారు. 4 కూడా 4 రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు వాటి సిగ్నిఫికెన్స్ చెప్తాను, చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఇక్కడ మనకు కనిపిస్తున్నది చతురస్ర ఆకారం స్క్వేర్ అండి. రెగ్యులర్గా మనం ఎక్కడైనా చూస్తాం కదా, దేనికోసమైనా మనం స్క్వేర్ టైప్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది సర్కిల్ అండి, వృత్తాకారం. ఇది శాంతి కోసం చేస్తారు. నెక్స్ట్ శత్రువుల్ని జయించడానికి ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో హోమగుండాన్ని పెడతారండి. త్రిభుజ ఆకారం ఇది. నెక్స్ట్ ప్రజా సంక్షేమం కోసం ఏ విధంగా హోమగుండాన్ని తయారు చేస్తారు ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే సెమీ సర్కిల్ లేదా అర్ధ వృత్తాకారం అంటారు. లోపల విగ్రహాలన్నిటికీ కూడా అలంకరణ జరిగిపోయింది. దర్శనం చేసుకుందాం పదండి.
వినాయకుడు అండి. వినాయకుడికి అలంకరణ చాలా బాగా చేశారు. నెక్స్ట్ మనం ఆ పరమేశ్వరుడిని దర్శనం చేసుకుందాం పదండి. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మనం డైరెక్ట్గా అయితే మనం దర్శనం చేసుకోకూడదండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వెంకటేశ్వర స్వామి వారిని అద్దంలో చూపిస్తున్నాను. ముందు మనం అద్దంలో దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మనం దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది వెంకటేశ్వర స్వామి వారు. ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తున్నది సూర్య భగవానుడు. ఆలయాన్ని అంతా కూడా చాలా బాగా నిర్మించారండి. అలాగే ఆలయం కూడా చాలా విశాలంగా ఉంది. ఇప్పుడు మనం అద్దంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుందాం రండి. చూడండి, మీకు ఇప్పుడు నేను అద్దంలో చూపిస్తున్నాను. ఇప్పుడు అమ్మవారిని గర్భగుడిలో డైరెక్ట్గా దర్శనం చేసుకుందాం రండి. గర్భగుడిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారండి. బాగా దర్శనం చేసుకోండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇందాక మీకు నేను ధ్వజస్తంభం చూపించాను కదండి. ఇప్పుడు క్రేన్ సహాయంతో ధ్వజస్తంభాన్ని ఇక్కడ పెడుతున్నారండి. వీడియోస్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అక్కడ ఆల్ నోటిఫికేషన్స్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.